అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఇరవై ఏడు వేల కోట్ల పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంచలన గర్జన, కొత్త ప్రభుత్వానికి పది కీలక డిమాండ్లతో అల్టిమేటం జారీ. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కొలువుదీరిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి తొలి సవాలు ఉద్యోగ సంఘాల నుండి ఎదురవుతోంది. గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన సమస్యలు, చెల్లించని బకాయిలపై ప్రభుత్వం ఉద్యోగులు ఏకతాటిపై వచ్చి తమ పోరాటాన్ని ఉధృతం చేసేందుకు సిద్ధమయ్యారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ నూతన నాయకత్వం ఆధ్వర్యంలో ప్రభుత్వానికి స్పష్టమైన డిమాండ్లతో కూడిన అల్టిమేటం జారీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ నిర్లక్ష్యంపై ఉద్యోగుల ఆవేదన. గత ఐదేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా మారింది. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమ పథకాల అమల్లో వెన్నెముకగా నిలుస్తున్న మమ్మల్ని తీవ్రంగా నిర్లక్ష్యం చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో మా సమస్యలను పరిష్కరిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీని నిలబెట్టుకోవాల్సిన సమయం ఇదే అని ఏపీ ఎన్జీఓ జేఏసీ నూతన చైర్మన్గా ఎన్నికైన ఏ విద్యాసాగర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగుల అసంతృప్తిని ప్రభుత్వం అర్థం చేసుకుని తక్షణమే కార్య కార్యాచరణ ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రధాన డిమాండ్లు: బకాయిలు, పీఆర్సీ, డీఏలు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు మూడు అత్యంత కీలకమైన ఆర్థిక డిమాండ్లను ఉంచాయి. ఇరవై ఏడు వేల కోట్ల పెండింగ్ బిల్లులు, ఇది ఉద్యోగుల తక్షణ మరియు అతిపెద్ద డిమాండ్. గత ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన G P F, A P G L I, surrender leave, retirement benefits వంటి అనేక బిల్లులను చెల్లించకుండా సుమారుగా ఇరవై ఏడు వేల కోట్ల బకాయిలు పెట్టింది. ఈ మొత్తాన్ని వెంటనే విడుదల చేయాలని జేఏసీ డిమాండ్ చేసింది. నూతన పీఆర్సీ నియామకం, ఉద్యోగుల వేతన సవరణకు సంబంధించి పన్నెండవ పీఆర్సీ కమిటీని తక్షణమే నియమించాలని, పీఆర్సీ నియామకంలో జాప్యం జరిగితే ఉద్యోగుల భవిష్యత్తు ఆర్థిక ప్రణాళికలు దెబ్బతింటాయని, వారి భవిష్యత్తుపై, జీతభత్యాలపై తీవ్ర ప్రభావం పడుతుందని సంఘాలు స్పష్టం చేస్తున్నాయి. డిఏ బకాయిల చెల్లింపు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటికే మూడు మూడు డిఏల పెండింగ్ అయితే ఉన్నాయన్నమాట. జూలై నెలలో మరొక డిఏ యాడ్ అవుతుందంటే ఈ నెల డిఏ కూడా ప్రకటించాల్సి ఉంది. సో మొత్తం నాలుగు డిఏలు అవుతాయి. సో ఈ డిఏలను వెంటనే ప్రకటించి వాటి తాలూకా అరియర్స్ను కూడా సకాలంలో చెల్లించాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక ఏపీ జేఏసీ ముందుంచినటువంటి కీలక డిమాండ్ల జాబితా ఇదే అండి. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ ప్రభుత్వం ముందు ఉంచిన ఇతర ముఖ్యమైన డిమాండ్లు ఇవే. రాష్ట్రంలోని కీలక ప్రభుత్వ శాఖలలో వేలాదిగా ఉన్నటువంటి ఖాళీ పోస్టులను తక్షణమే భర్తీ చేసి ప్రస్తుతం ఉన్న ఉద్యోగులపై పని భారాన్ని తగ్గించాలి. నిలిపివేసిన సరెండర్ లీవుల నగదు చెల్లింపు విధానాన్ని వెంటనే పునరుద్ధరించాలి. ఉద్యోగుల జీతాల నుండి ఆరోగ్య పథకం కోసం వసూలు చేస్తున్న నిధులను నేరుగా నెట్వర్క్ హాస్పిటల్స్ ఖాతాలకు జమ చేసేలాగా పారదర్శకమైన విధానాన్ని తీసుకురావాలి.
పెన్షనర్లకు మేలు చేసే విధంగా క్వాంటమ్ పెన్షన్ విధానంలో మార్పులు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై రెండేళ్లకు పెంచినట్లే ఆ ప్రయోజనాన్ని సహ సహకార గురుకుల పాఠశాలల ఉపాధ్యాయులకు కూడా వర్తింపజేయాలి. కరోనా మహమ్మారి సమయంలో విధి నిర్వహణలో మరణించిన ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యులకు పంచాయతీరాజ్ వంటి శాఖలలో కారుణ్య నియామకాలు పూర్తి చేయాలి. ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై స్పష్టమైన రూట్ మ్యాప్ ప్రకటించాలని జేఏసీ డిమాండ్ చేస్తోంది. తమ డిమాండ్లను నెరవేర్చకపోతే ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని హెచ్చరిస్తోంది. లక్షలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబాల భవిష్యత్తుపై ముడిపడి ఉన్నటువంటి ఈ సమస్యలపై కూటమి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తిగా అయితే మారింది. ఇది కేవలం ఉద్యోగుల సమస్య కాదు, ప్రభుత్వ పాలనా సామర్థ్యానికి, ఇచ్చిన మాటకు ఇచ్చిన మాట కట్టుబడి నిబద్ధ కట్టుబడి నిబద్ధతకు తొలి అగ్ని పరీక్షగా అయితే ఈ యొక్క నిలబడి ఉందన్నమాట.